యోషీయా 13వ సంవత్సర కాలం నుండి యిర్మీయా ప్రవక్త ఏం చేస్తున్నాడంటే ఉదయం మొదలుకొని సాయంకాలం వరకు దేవుని మాటలను, ఆ పాపమును గూర్చి వారిని హెచ్చరిస్తున్నాడు, సరి చేసుకోమని చెప్తా ఉన్నాడు, వారి వేషధారణ జీవితాల గురించి చెప్తా ఉన్నాడు. ఆ యిర్మీయా దేవుని మందిరం యొక్క ద్వారం దగ్గర నిలబడి వస్తున్న వారితో ఏం చెప్తున్నాడంటే, బయట మీరేమో విగ్రహారాధన చేస్తున్నారు, మీ పిల్లలను మంటల్లోనికి అగ్నిలో మీరు కాల్చి మీరు అర్పిస్తున్న వారు ఉన్నారు, లోపలికి వచ్చి మీరు ఏం చేస్తున్నారంటే దేవుని ఆరాధించే వారిగా ఉన్నారు. మీ వేషధారణ అనేటువంటిది ఆయన యిర్మీయా ఏం చేస్తున్నారంటే దేవుని మందిర ద్వారం దగ్గర వచ్చే వారికి చెప్పేవాడిగా ఉన్నారు. ఈరోజు మనం మన జీవితాల మనం ఒకసారి యిర్మీయా భక్తుడు చెప్తున్న, యిర్మీయా ప్రవక్త చెప్పిన మాటలను మన జీవితాలకు అన్వయించుకుంటే ఈరోజు మన జీవితాలు ఎలాగున్నాయి దేవుని ఎదుట? బయట ఒకటి లోపల ఒకటిగా ఉన్నట్టుగా మనం కనపడట్లేదా? వేషధారణ జీవితం మనం చూపించట్లేదా? ఏదో దేవుని దగ్గరికి అంటే ఆదివారం రావాలి, ఇంకా ప్రాముఖ్యంగా మొదటి ఆదివారం అనగానే ఆయన శరీరము ఆయన రక్తం ఉంటుంది అన్నట్టుగా మనం వస్తున్నామే, ఇది దేవుడికి ఇష్టమైనదా? కాదు.